అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ పాలకూర పప్పు. పాలకూర పప్పుని ఈజీగా రుచిగా చేసే ఒక సింపుల్ మెథడ్లో చూపించబోతున్నాను. పాలకూర పప్పును ఇలా చేస్తే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే మనం ఫంక్షన్స్లో అలాగే పెళ్ళిలో తింటూ ఉంటాం కదండి, అచ్చం అదే రుచితో ఇంట్లో చాలా ఈజీగా ఈ పాలకూర పప్పును ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ఇలా ఫంక్షన్ స్టైల్ పాలకూర పప్పును చేసి పెట్టండి. ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ పాలకూర పప్పుని ప్రిపేర్ చేసే ముందు మీరు ఒకసారి ప్రీవియస్ వీడియోని చూడండి. అందులో మనం పాలకూరని ఎలా పెంచామో, అలాగే ఎంత హార్వెస్ట్ చేసామో, అలాగే మా మినీ గార్డెన్లో ఇంకేమేమి చెట్లు ఉన్నాయో అన్నీ చూసేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మరీ సపోర్ట్ చేయండి. ఇలా మన ఇంట్లోనే పాలకూరని హార్వెస్ట్ చేసి అప్పటికప్పుడు వండుకొని తింటే కర్రీ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకొచ్చిన పాలకూరని ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని ఇలా వాటర్ అనేవి వెళ్ళిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టేసుకోవాలి. కానీ ఇలా కట్ చేసి పెట్టుకున్న వెంటనే కర్రీ అనేది వండేసుకోవాలి, లేదంటే అందులో ఉన్న ప్రోటీన్స్ అనేవి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మన పాలకూర పప్పుని వండుకోవడానికి కావాల్సినవి చూసేద్దాం. ఉల్లిగడ్డలు, అలాగే కొత్తిమీర, మెంతి, వెల్లుల్లి ఆకుని కడిగేసి పక్కన పెట్టుకొని ఇలా కట్ చేసి ఉంచేసుకోండి. ఇప్పుడు మనకు సరిపోయే కారానికి పచ్చిమిర్చి ఇలా చేతితో చుంచేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత పప్పు ఉడికించుకోవడానికి బాణీ పెట్టుకొని పప్పుని ఒక రెండు మూడు సార్లు కడిగేసి బాణీలో వేయాలి. అందులో సరిపడా వాటర్ వేసేసి అలాగే ఒక స్పూన్ పసుపును కూడా వేయాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి ఉడికించేసుకుందాం. ఈ వీడియో చూసే వాళ్ళల్లో కూడా మీకు కూడా మీ ఇంటి దగ్గరలో మినీ గార్డెన్ని పెంచుకునే అలవాటు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూస్తున్నారా అండి పప్పు అనేది ఎలా ఉడికేస్తుందో? పెసరపప్పు అన్ని పప్పుల కంటే చాలా ఫాస్ట్గా ఉడికేస్తుందండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మన పప్పు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికేయడానికి వచ్చిందండి. ఇలా మధ్యలో ఒకసారి కలిపేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూసారు కండి మన పప్పు అనేది ఎలా ఉడికిందో. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని పైన వేసేద్దాం. కింద పప్పు ఉడుకుతూ అలాగే పైన పాలకూర కూడా కొంచెం కొంచెం ఉడుకుతూ ఉంటుంది. అలాగే ముందుగా కొంచెం నీరు ఉన్నప్పుడే వేసేసుకోవాలి, లేదంటే నీరంతా ఇరికాక వేసేసుకుంటే పప్పు అనేది అడగంటేస్తుంది. చూస్తున్నారు కండి, ఇలా ఐదు నిమిషాలకు ఒకసారి మూత తీసేసి గరిటెతో కలుపుతూ ఉండాలి. చూసారు కండి మన పప్పు అనేది ఆల్మోస్ట్ రెడీ అవ్వడానికి వచ్చేసింది. అందులోనే సరిపడా ఉప్పు వేసేసుకోవాలి.
మనం ముందుగా వేసిన పచ్చిమిర్చి ఇలా పప్పులో ఉంది కదండి, దాన్ని ఒకటికి రెండు సార్లు మన పప్పు దువ్వతో ఇలా దంచేసుకుంటే సరిపోతుంది. చూసారా అండి మన పప్పు అనేది ఎంత బాగా అయిందో. ఇప్పుడు దీనిని పోపు వేసేసుకుందాం. అలాగే ఒక చిన్నపాటి బాణి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కించుకోవాలి. చూస్తున్నారండి మన పోపు సామాను ఆవాలు, వెల్లుల్లి, జీలకర్ర, అలాగే మినపగుండ్లు, అలాగే రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసేసి స్లిమ్లో వేయించేసుకోవాలి పోపుని. ఈ పప్పుకి పోపు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ పోపు అనేది ఎంత బాగా వేసుకుంటే పప్పుకి అంత బాగా రుచిని ఇస్తుంది. ఒకవేళ మీరు హై ఫ్లేమ్లో పెట్టి పోపు అనేది మాడిపోతే మీ కర్రీ అంతా ఆల్మోస్ట్ వేస్ట్ అయినట్టే. ఆ తర్వాత నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ఆకులు కూడా వేసేసుకుందాం. అందులోనే మెంతాకు అలాగే కొత్తిమీర కూడా వేసి ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. ఈ సీజన్లో ఇంటి దగ్గర ఎవరికైనా ప్లేస్ ఉన్నట్లయితే ఈ కొత్తిమీర మెంతి అనేది పెంచుకోండి. ఈ చలికాలంలో చాలా బాగా గ్రో అవుతుంది. చూస్తున్నారండి మన పోపు అనేది ఎలా బాగా ఎంత బాగా వచ్చిందో. ఆ తర్వాత మనం ఉడికించి పెట్టేసుకున్న పాలకూర పప్పుని వేసేసుకుందాం. చూస్తున్నారు కండి ఈ పప్పు అనేది అన్నంలో కంటే పూరి చపాతీలోకి ఇంకా బాగా టేస్ట్ని ఇస్తుంది. ఓకే ఫ్రెండ్స్, పాలకూర పప్పు అనేది నచ్చితే లైక్ చేయండి.